ఎన్నికల్లో సీట్ల కోసం అభ్యర్థులు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కొన్ని రోజుల క్రితం ఒక నాయకుడు తమ అధినేత ఫ్లెక్సీకి రక్తాభిషేకం చేశాడు. తాజాగా ఏలూరు జనసేన ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు ఆమరణ ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమయ్యారు. ఈ నెల పద్నాలుగున జనసేన పార్టీ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా అప్పటి నుంచి నిరాహార దీక్ష చేయనున్నారు. ఏలూరు ఎమ్మెల్యే సీటు ఆశించి ఆయన భంగపడ్డారు. పొత్తులో భాగంగా చివరి నిమిషంలో టీడీపీకి కేటాయించారు. దీంతో ఆయన నిరాశకు గురయ్యారు. మరోవైపు ఆయనకు సీటు ఇవ్వకపోవడంతో జన సైనికులు ఒత్తిడి తెచ్చారు. దీంతో అప్పలనాయుడు నిర్ణయం తీసుకున్నారు.
పార్టీకి వెళ్ళింది. దాన్ని స్వాగతిస్తూ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, మేము చేయబోయేటువంటి జర్నీ ఏ రకంగా ఉండాలి అనే దాని మీద మా పెద్దలు కూర్చొని నిర్ణయిస్తారు. వాళ్ళంతా ఉండి కొంత కార్యాచరణ అనేది వాళ్ళు రెడీ చేస్తారు. ఏ రకంగా జర్నీ చేయాలనే దాని మీద వాళ్ళు నిర్ణయం చేస్తారు. వాళ్ళ నిర్ణయానికి నేను కూడా కట్టుబడి కార్యకర్తల యొక్క మనోభావాలను ఎక్కడా కూడా దెబ్బతీయకుండా, అట్లాగే మహిళల నుంచి మా సోదరి కావూరి వాణి గారు కూడా ఈ టీంలో ఉంటారు. ఏలూరులో తెలుగుదేశం పార్టీకి వెళ్ళింది. దాన్ని.
We want boycott Tadepalligudem. నాయకత్వం, నాయకత్వం.